ప్రియ ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ప్రియ సహోదరులారా, సహోదరిమణులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి టాపిక్ ఏంటంటే పరిశుద్ధత. చాలా ముఖ్యమైనటువంటిది, చాలా అద్భుతమైనటువంటి టాపిక్ పరిశుద్ధత. పరిశుద్ధత కోసం మూడు మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధత అనగా మనం తెలియపరుస్తూ ఒక మాటని చదువుదాం. మొదటి పేతురు మొదటి అధ్యాయం 16వ వచనాన్ని చదివినట్లయితే, మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము, మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండి. మిమ్ములను పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తనయందు, సమస్త ప్రవర్తన అనగా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా, నువ్వు చేసే ప్రతి పనిలో పరిశుద్ధత కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. పరిశుద్ధత కలిగి ఉండడం అంటే ఏమిటి అంటే, పాపము చేయకుండా మరి దేవునికి విధేయుడిగా దేవుని ప్రేమిస్తూ, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తూ, అలాగే నీకున్న దానిలో లేని వారికి పంచిపెడుతూ, అలాగే ప్రేమను పంచుతూ, ఏమండి, ప్రతి ఒక్కరూ సహోదరులుగా భావించి, సహోదరీమణులుగా భావించి, ఏమండి, ఈ ప్రపంచమంతా కూడా ఒక కుటుంబంగా మనం భావించి, నీకు ఏది అవసరమో ఎదుటున్నటువంటి నీ సహోదరులకి కూడా అది అవసరమని గ్రహించి జీవించినట్లయితే పరిశుద్ధముగా జీవించుతున్నామని అర్థం. ఏమండి, ఇంకా మనం ముందుకెళ్ళినట్టయితే మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనాన్ని కూడా మనం చదివినట్లయితే, మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మీరు మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తీసమిస్తున్నాను. ఈ విషయం యోహాను గారు చెప్తున్నటువంటి మాట. మారు మనసు నిమిత్తం నేను నీళ్లలో మీకు బాప్తీసమిస్తున్నాను. అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు. అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు. ఎవరు ఆ వెనక వచ్చేవారంటే ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయన యొక్క సేవకు, సువార్తకు, లేకపోతే దేవుని గొప్పతనం తెలియపరచడానికి ముందుగా మరి పంపబడినటువంటి దూతే యోహాను గారు. కనుక ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నేను మారు మనసు నిమిత్తము బాప్తీసము నీళ్ల ద్వారా ఇస్తున్నాను, అయితే నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రుడను కాను, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రుడను కాను. నిజంగా యోహాను గారు గొప్పతనం చూడండి. అప్పటికి ఆయన ఒక ప్రవక్త వలె ఉండి యేసుక్రీస్తు వారు అంటే తెలియని జనాంగానికి కూడా నా వెనక వచ్చేవాడు శక్తివంతుడు అంటున్నాడు. అంతేకాదు, ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను అర్హుడను కాను అని తగ్గించుకుని చెప్తున్నాడు. నిజమే, యేసుక్రీస్తు వారు చాలా శక్తివంతుడు, దేవుని కుమారుడు, దేవుడు. ఏమండి? కనుకనే యోహాను గారు తగ్గించుకునే స్వభావంతో ఆయన శక్తి తెలిసిన వాడే, నేను ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను పాత్రుడను కాను అని ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తీసమిచ్చును. సో యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనాన్ని, యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఏమండి, ఆయన చెప్పులు మోయడానికి నేను పాత్రుడు కాను, కానీ ఆయన, నేను నీళ్లతో బాప్తీసం ఇస్తున్నాను, కానీ ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తీసం ఇస్తాడు, అంత శక్తివంతుడు అని ఆ ప్రజాంగాన్ని ప్రజలకు తెలియపరుస్తున్నాడు యోహాను గారు. ఏమండి, పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చును అని మరి యోహాను గారు తెలియపరిచారు. అలాగే మూడో మాటగా మనం ఆలోచన చేసినట్లయితే లూకా గారు రాసినటువంటి సువార్త 1వ అధ్యాయము 75వ వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, 75వ వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలం అంతయు నిర్భయమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేసెను. రక్షణ మనకు ఎందుకు కలుగజేసెను అంటే ఆయన సన్నిధిని, మనకు రక్షణ ఎందుకు వచ్చింది? ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు.
అనుగ్రహించుటకును ఈ రక్షణ మనకు కలుగుతుంది. దేవుడు ఈ రక్షణ మనకు ఎందుకు కలుగజేశాడంటే, ఏమండి, ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగా ఉండడానికి, నీతిగా ఉండడానికి, ఆయన్ని సేవించడానికి, ఆయన మహిమపరచడానికి, ఆయన ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి, నశించిపోతున్నటువంటి ఆత్మలు రక్షించడానికి. ఏమండి, యేసుక్రీస్తు వారు ఎలా అయితే బోధ చేసి అనేక ఆత్మలను రక్షించారో, అలాగే కూడా పేతురు గారు, యోహాను గారు, ఆంద్రే గారు, పౌలు గారు, ఇంకా అనేకమైనటువంటి జనాంగం సహోదరులు మరి సేవ చేసి అనేక ఆత్మలను రక్షించారో, అలా నువ్వు కూడా రక్షించాలని, రక్షింపబడ్డ నువ్వు అనేక ఆత్మలు రక్షించడానికి నువ్వు కూడా సిద్ధమై ఉండాలని దేవుడు నీకు మారు మనసు ఇచ్చాడు, నాకు మారు మనసు ఇచ్చాడు. కనుక దేవుని ఘనపరచడమే కాకుండా, మహిమపరచడమే కాకుండా, నువ్వు ఎలా అయితే రక్షింపబడ్డావో, నేను ఎలాగైతే రక్షింపబడ్డానో అలాగే అనేకులు త్రోవ తప్పి వెళ్ళిపోకుండా, నరకానికి చేరువ కాకుండా, ప్రభు మార్గానికి దగ్గరయ్యే విధంగా నీ ప్రవర్తనను సరిచేసుకుని, నిన్ను చూసి అనేకులు మారే విధంగా, నిన్ను చూసి అనేకులు క్రీస్తును అనుసరించేలా నీ బ్రతుకున్నట్లయితే, నీ జీవితం ఉన్నట్లయితే, నీ నడకున్నట్లయితే, పరిశుద్ధముగా, పరిశుద్ధత కలిగి యేసుక్రీస్తు వారు ఎలా అయితే నడుచుకున్నారో, పౌలు గారు ఎలాగైతే నడుచుకున్నారో, పేతురు గారు ఎలాగైతే నడుచుకున్నారో, ప్రభు మొదటి శతాబ్దంలో ఉన్న శిష్యులు ఎలా నడుచుకున్నారు, సంఘంలో ఎలా ఉన్నారు, అటు రీతిగా నువ్వు నేను నడిచినట్లయితే పరిశుద్ధులమై ప్రభు కొరకు పనిచేసేవారిగా, ప్రభు సేవలో కొనసాగేవారిగా, అందరికీ ఆదర్శంగా ఉండడానికి అవకాశం ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరు మీలో మారు మనసు కలిగినట్లయితే రండి, బాప్తీసం పొంది పరిశుద్ధంగా జీవించండి. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతుకుతున్నాం అన్నది కాదు, కానీ ఉన్నంతకాలం ప్రభువుకి విధేయులుగా బ్రతుకుతున్నామా లేదా అన్నదే ముఖ్యం. కనుక ప్రభువుని సేవించండి, ప్రభువుని ఆరాధించండి. పరలోకానికి వెళ్ళే మార్గం ఆయనే మాత్రమే. ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులు అయి ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నారు. ఇంతటితో మరి నా మాటలు ముగిస్తున్నాను. మీకు ఎవరైనా ఏ విషయం మీదైనా వాక్యం వినాలని అనిపిస్తే ఆ విషయాన్ని నాకు మెసేజ్ ద్వారా తెలియపరిచినట్లయితే ఆ విషయం మీద రేపు 7 గంటలకి మళ్ళీ లైవ్ కార్యక్రమం ఉంటుంది. ఆ 7 గంటలకి లైవ్లో నేను ఆ మాటలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. ప్రభు చిత్తం అయితే. నేను గొప్ప వక్తని కాదు, కానీ నేను నేర్చుకున్న మాటలు, నేను సహోదరుల దగ్గర నేర్చుకున్న మాటలు ఇదిగో ఇలా ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ మీద నేను చెప్పాలని ఆశపడుతున్నాను. కనుక సహకరించి మీరందరూ కూడా, మీరు కూడా ఏవైతే మాటలు నేర్చుకున్నారో, ఏవైతే చదువుతున్నారో ఆ మాటలు తెలియనటువంటి సహోదరులకు చెప్పి వాళ్ళు ఈ లోకంలో నశించిపోకుండా, త్రోవ తప్పి నడవకుండా, బ్రతుకులు నాశనం చేసుకోకుండా, కుటుంబాలు నాశనం చేసుకోకుండా, పిల్లల్ని ఎలాగ పెంచుకోవాలో, వాళ్ళని ఎలా ప్రేమించాలో, ఎలా పరిశుద్ధంగా ఉండాలో ఏమండి అన్నీ కూడా గ్రంథం తెలియపరుస్తుంది. గ్రంథాన్ని చదవండి, గ్రంథాన్ని అనుసరించి మీ బ్రతుకులు సరిచేసుకోవాలని ఈ సమయంలో నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ఏదైనా మాట్లాడాలంటే కామెంట్ రూపంలో నాకు తెలియపరచండి. ఈరోజు మాట్లాడుకున్నటువంటి టాపిక్ పరిశుద్ధత. పరిశుద్ధత గురించి మనం మాట్లాడుకున్నాం. పరిశుద్ధంగా ఉండాలంటే ప్రభువుని విశ్వసించాలి. ప్రభువు జీవించిన విధంగా మనం జీవించడానికి ప్రయత్నించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే రెండో ఆజ్ఞను నీ పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ బలముతోనూ, పూర్ణ శక్తితోనూ నీ ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధించాలని మొదటి ఆజ్ఞను గుర్తించుకొని జీవించినట్లయితే పరిశుద్ధంగా జీవిస్తున్నామని అర్థం. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష విధింపబడును.
Praise the Lord. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. మన ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించుగాక, మీ అవసరతలు అక్కర్లు తీర్చుగాక. నిజమైన క్రైస్తవులుగా క్రీస్తుని ఎరిగినటువంటి బిడ్డలుగా మీరందరూ జీవించాలని ఈ మాటలతో నన్ను నేను హెచ్చరించుకుంటూ మీకు ప్రేమతో ఈ విషయాలు తెలియపరుస్తున్నాను. Thank you very much. మళ్ళీ రేపు 7 గంటలకు కలుద్దాం. బాయ్.